EE గారు.
Hello, good afternoon sir.
Good afternoon EE గారు.
Sir, sir.
ఏమైంది, మీ CE గారితో మాట్లాడిరా?
మాట్లాడినా సార్.
ఇప్పుడు మన పెద్దవాగులో ఉన్న అవుట్లెట్ ఏమో, ఇది ప్యాకేజ్ 21 తోటి వచ్చేది. పెద్దవాగులో ఉన్న అవుట్లెట్ తోటేమో పచ్చలనాడు కూడా, వేల్పూరు, మోతే, రామన్నపేట, అట్లనే జాన్కంపేట, ఈ రైతులంతా కూడా రోజు వస్తున్నారు నా దగ్గరికి. మీరు పెట్టించి ఏం లాభం సార్, మీరు అవుట్లెట్ పెట్టించిర్రు, నీళ్ళు ఇవ్వకపోతే ఏం లాభం సార్ అని. అదొక విషయం. ఈ ఐదు ఊర్లో వస్తున్నారని చెప్పండి. అంటే మీరు చెప్పడానికి చెప్తున్నాను నేను మీకు క్లియర్ గా. ఇక్కడ పెద్దవాగు మీద ఐదు ఊర్ల రైతులు ధర్నా చేస్తామంటున్నారు. అట్లనే ఆ కప్పల వాగు మీదనేమో బెజ్జోరా, బడా భీమ్గల్, భీమ్గల్, అక్లూరు, ఈ రైతులు కూడా ధర్నా చేస్తామంటున్నారు. ఇప్పుడు మనం రెండు దగ్గర అవుట్లెట్లు పెట్టినాము. ఒక 300 300 క్యూసెక్లు ఇస్తే, ఒక 10 రోజులు ఇస్తే ఒక హాఫ్ టీఎంసీ అంతే. బాబ్లీ నుంచి కూడా వచ్చింది కదండి నిన్న 1 టీఎంసీ. ప్రాబ్లం ఏమున్నది? నీళ్లు ఉన్నాయి కదా. మీరు ఒకటే, మీరు ఏం చెప్పండి అంటే మీ CE గారికి, సార్ ఇట్లా MLA గారు ఫోన్ చేసిర్రు, ఇట్లా రైతులంతా తన దగ్గర పోతున్నారట, రిప్రజెంట్ చేసినారు, ఆ పైప్ లైన్కి వెళ్ళి ప్యాకేజ్ 21కి వెళ్ళి రెండు వాగులలో నీళ్ళు ఇవ్వమని. ఇక్కడ ఐదు ఊర్లు, అక్కడ ఐదు ఊర్లు, 10 ఊర్ల గ్రామాల రైతులు మరి ధర్నా చేసేటట్టున్నారు సార్, మరి మీరు ఆలోచించండి. బాబ్లీ నుంచి కూడా 1 టీఎంసీ వచ్చింది కదా, అక్కడ ప్రొవిజన్ ఉన్నది మనకు. మీరు 10 రోజులు ఇస్తే ఓన్లీ హాఫ్ టీఎంసీ అయ్యేది, అంతకు తప్పించి ఎక్కువ కాదు కదా. సో కాబట్టి ఈ విషయం మీ CE గారికి చెప్పండి. మీ CE గారు మొన్న ఫోన్ చేసినా ఫోన్ ఎత్తట్లేదు, ఇవాళ రెండు సార్లు ఫోన్ చేసినా ఫోన్ ఎత్తట్లేదు. మరి ఇక ఆయన ఏమనుకుంటున్నాడో తెలియదు. సరే, మీరైతే చెప్పండి, ఓకే?
చెప్పినా సార్.
రైతులు ధర్నా చేస్తారు, ధర్నా చేస్తారు, నీళ్ళు ఇవ్వకపోతే ఈ 1-2 డేస్ లో అని చెప్పి చెప్పండి.
Sir, sir.
Right, okay, okay, right, నమస్తే.